నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Pawan kalyan Andhra Pradesh deputy CM. ఆయన ఇప్పుడు దేశానికి ఆదర్శంగా రాజకీయంగా అడుగులు వేస్తున్నారు. 100% స్ట్రైక్ రేట్ తోటి మొన్నటికి మొన్న కూటమి ఎన్నికల్లో కూడా కీలక భాగస్వామిగా కీలక పాత్ర పోషించినటువంటి pawan kalyan మనకు తెలుసు. మహారాష్ట్ర ఎన్నికల్లో కీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు నెక్స్ట్ సౌత్లో బీజేపీ పాగా వేయడానికి చాలా కీలకంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. నరేంద్ర మోదీ కానీ బీజేపీ యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నాడు. వాళ్ళ ఆదేశాల ప్రకారం సనాతన ధర్మం కోసం కూడా కొట్లాడుతున్నాడు. మొన్నటి మొన్న తమిళనాడులో కీలకమైనటువంటి ఉపన్యాసం ఇచ్చొచ్చారు. మరోవైపు తమిళనాడు పాలిటిక్స్ మీద కొంత నిశితంగా గమనిస్తూ చాలా వేగంగా పావులు కదుపుతున్నారు pawan kalyan. ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ పవన్ కళ్యాణ్ని 100% ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా రాష్ట్రాల్లో ఇవాళ బీజేపీ ఉపయోగించుకోబోతుంది pawan kalyan. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఫ్యాన్ బేసు, ఆయనకున్నటువంటి ఫాలోయింగ్, ఆయనకున్నటువంటి మాస్ ఇమేజ్, ఆయనకున్నటువంటి ఓట్ బ్యాంకు, ఇవన్నీ కూడా బీజేపీ క్యాష్ చేసుకునే ఒక లక్ష్యం కనిపిస్తుంది. అంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఇవాళ చాలా, అంటే మోడీ తర్వాత నెక్స్ట్ అంత స్థాయికి ఎదిగేందుకు జాతీయ స్థాయిలో అనంతి కాలంలో చాలా ఫాస్ట్గా పావులు గదుపుతూ 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి అతి తక్కువ నేతల్లో pawan kalyan ఒకరు. సో ఇప్పుడు నేను ఎందుకు pawan kalyan గురించి మాట్లాడుతున్నా, నరేంద్ర మోదీకి పవన్ కళ్యాణ్కి ఉన్న లింక్ ఏంటి, ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఈ మధ్య కాలంలో న్యూ వంగా బాబా పెద్ద ఎత్తున సంచలనం ఇది. అంటే జపాన్ భూకంపం కానీ, లేకుంటే ప్రపంచ ప్రళయం కానీ, ఇవన్నీ కూడా అనలైజ్ చేసి ప్రిడిక్షన్స్ చెప్పినటువంటి ఒక ఘనత. అయితే ఇప్పుడు వాస్తవానికి 2025లో ఏం జరగబోతుందో ముందే చెప్పింది బాబా వంగ. మరి వాస్తవానికి ఇప్పుడు దక్షిణాదికి చెందినటువంటి ఒక నాయకుడు ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకుంటారని కూడా ప్రస్తావించారు. లేటెస్ట్గా ఇదే కోవలో ఆస్ట్రో షర్మిష్ట ఈమె. సో ఇప్పుడు ఈమె కూడా ఇదే మాట చెప్పడంతో ఈ వాదన మరింత బలపడుతుంది. మరి బల్గేరియాని చెందినటువంటి బాబా వంగాకు భవిష్యత్తును చూసే దైవిక శక్తి ఉందని చాలామంది చెప్తుంటారు, నమ్ముతారు కూడా. ఏం జరగబోతుందో ఆమె ముందుగానే చెప్పినటువంటి చాలా ఘటనలు నిజంగా రియాలిటీగా మనకు కనిపిస్తాయి. అందుకే ప్రతి సంవత్సరంలో ఏం జరగబోతుందో, బాబా వంగా ఏం చెప్పారు అనే ప్రిడిక్షన్స్ మీద చాలా వరకు ఆసక్తి ఉంటుంది. ఆ విషయాలపైన ప్రత్యేక చర్చలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పటికే 2025కి సంబంధించినటువంటి బాబా వంగా చేసినటువంటి సూచనలు ప్రజల్లో తీవ్ర స్థాయిలో భయాందోళనలు రేకెత్తించాయి. ఆమె చేసినటువంటి సూచనల్లో చాలా వరకు భూకంపాలు కానీ, సునామీ వంటి ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి విలయ తాండవం, ప్రళయాల గురించి ఎక్కువగా మనకు కనిపిస్తాయి. సో ఇప్పుడు 2025 గురించి బాబా వంగా చెప్పినటువంటి విషయాల్లో ఈ ఏడాది ప్రపంచానికి విషాదంలో నిండినటువంటి సంవత్సరం అని, ఇందులో భూకంపాలు, సునామీలతో పాటుగా చాలా ఊహించినటువంటి ప్రకృతి విపత్తులకు సంబంధించినటువంటి ఘటనలు చోటు చేసుకుంటాయి అనేది సుస్పష్టంగా చెప్పారు ఆవిడ. వీటిలో సిరియా పతనం నుంచి మొదలుకుంటే తూర్పు పశ్చిమ దేశాల మధ్య గొప్ప యుద్ధం కూడా ఉండవచ్చనే అంశాలను కూడా ఆమె చెప్పారు. మరి వాతావరణానికి సంబంధించి కూడా 2025ని ఒక విషాద సంవత్సరంగా కూడా ఆమె అభివర్ణించారు.
మరి ఈ సంవత్సరంలో అంతర్జాతీయ మిషన్ ద్వారా మానవులు ఇతర ప్రపంచాలతో రిలేషన్స్ పెట్టుకుంటారని కూడా ఆమె చెప్పుకొచ్చారు. మరి వాతావరణంలో ఆశ్చర్యకరమైనటువంటి మార్పులు కనిపిస్తాయని, దీంతో పాటుగా యూరోప్లో వాతావరణ మార్పులు ప్రజలను ఎక్కువగా ప్రభావితం చేస్తాయని కూడా చెప్పుకొచ్చారు. మరి ఇప్పటి వరకు బాబా చేసినటువంటి చాలా విపత్తుకు సంబంధించినటువంటి సూచనలు నిజమయ్యాయి కాబట్టి, మరి ఇప్పుడు ఢిల్లీలో వచ్చినటువంటి భూ ప్రకంపనలు కూడా ఈ కోవకే చెందుతాయి కాబట్టి ఇప్పుడు హిందూ మతం గురించి కూడా ప్రస్తావించినటువంటి బాబా వంగ దక్షిణ భారతదేశానికి చెందినటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకుంటారు అని చెప్పటం ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతోంది. అలాగే రష్యా వంటి శక్తివంతమైనటువంటి దేశం కూడా హిందూ మతాన్ని ప్రచారం చేస్తుందని ఆమె చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయంలో బాబా వంగ భవిష్యవాణి బలపరుస్తూ ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణురాలైనటువంటి శర్మిష్ఠ కూడా ఇదే మాటని చెప్పారు. మోదీ తర్వాత జాతీయ రాజకీయాల్లో జెండా ఎగురవేసే వ్యక్తులు ముగ్గురని ఆమె చెప్పుకొచ్చారు. వారిలో fadnavis, Pawan kalyan, annamalai ఉన్నట్టుగా ఆమె కూడా చెప్పుకొచ్చారు. మరి బాబా వంగా చెప్పినటువంటి అదే కోవలో ఈ ముగ్గురు పేర్లు చెప్పడం ప్రధాని నరేంద్ర మోదీకి pawan kalyan రాముడికి హనుమంతుడు ఎంతటి వాడో అంతటి వ్యక్తిగా ఆమె అభివర్ణించారు. ఇంకా చెప్పాలంటే భారత్ పాక్ యుద్ధం గురించి, ఇరాన్, యుఎస్, రష్యా, ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల గురించి కూడా అంచనా వేశారు ఆస్ట్రో శర్మిష్ఠ. ఇవన్నీ కూడా రియల్గా జరిగినాయి. మరి ఇంకా చెప్పాలంటే 2029 తర్వాత నరేంద్ర మోదీ ప్రధానిగా కొనసాగుతారా? మరి అమిత్ షా కానీ, యోగి కానీ, కేజ్రీవాల్ వంటి ఇతర రాజకీయ నాయకుల భవిష్యత్తు గురించి కూడా తాజాగా ఆమె ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు. అయితే ఎన్ని చెప్పినా సౌత్ నుంచి ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా తెలుగు వారి కాన్సన్ట్రేషన్ pawan kalyan గురించి ఆమె చెప్పినటువంటి కామెంట్స్ దగ్గరే ఆగింది. మొత్తానికి అప్పటి బాబా వంగ, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటి జ్యోతిష్య శాస్త్ర నిపుణులైనటువంటి శర్మిష్ఠ ఇద్దరు చెప్పినటువంటి దాని ప్రకారంగా చూస్తే భవిష్యత్తులో మోదీ తర్వాత pawan kalyan జాతీయ రాజకీయాల్లో ఒక వెలుగు వెలుగుతారా అన్న చర్చ తెలుగు రాష్ట్రాల్లో జోరుగా చర్చనీయాంశంగా మారుతోంది. అసలు ఇంతకు శర్మిష్ఠ ఎక్కడ చెప్పారు, ఏం చెప్పారు, ఒకసారి బయట వినిపించే ప్రయత్నం మీకు చేస్తా.
देश के लिए वो करना है, वो वाले एक ये कोर में होना पड़ता है। इसके लिए आपको ट्रेनिंग देके नहीं हो सकता है।
हम्म
ये आपके अंदर की एक मतलब this should be your basic characteristics, आपके नेचर में ही दूसरों के लिए करना है ना, होता है।
हम्म। जी जी।
वो मुझे उस इंसान में नहीं दिखता है।
आपको किन में दिखा ये? किन किन लोगों में आपको ये बेसिक कैरेक्टरिस्टिक दिखी?
<clears throat> महाराष्ट्र का चीफ मिनिस्टर देवेंद्र fadnavis, मुझे
जी। देवेंद्र fadnavis जी, उनका कोई चांस है to become the PM? Because आप कह रहे हो कोई ऐसे आएंगे जो अभी नहीं है।
लॉन्ग रन शायद अभी इतनी जल्दी नहीं है, एकदम नहीं।
अभी नहीं, अच्छा।
और दूसरा pawan kalyan,
अच्छा, okay, very interesting.
very much for the sake of doing, इस बार मैंने उनके ऊपर भी ये क्या किया।
बहुत।
और साउथ से annamalai, ये तीनों मैं बोलूंगी if you have to compare, क्योंकि ये जब चिराग पासवान जब पिछले साल इलेक्शन हुआ, फिर इलेक्शन के रिजल्ट के बाद उन्होंने सपोर्ट किया बीजेपी को, एंड he said that मैं तो मोदी जी की हनुमान हूँ। तो सुनने को अच्छा लगा। तो मेरा कहना है कि अगर मुझे कोई पूछे मोदी जी के हनुमान कौन है, तो मैं बोलूंगी that is Pawan Kalyan. वो I mean बोल के नहीं ना, आपको काम में दिखाना है कि आप हनुमान हो कि नहीं हो।
Okay.
So
You think he is going to be the CM the next time? Because ये भी बहुत बात चल रही है कि Pawan kalyan जी इस बार तो डिप्टी सीएम है, एक दिन आगे बढ़ के सीएम बनेंगे, he will control this.
I didn't check all this things, एक बार देखेंगे, इस पे भी बात करेंगे। इतना कुछ क्या क्या देखो, क्योंकि इंडिया में ध्यान देने से पहले अमेरिका वाले मुझे खींच लेते, भाई वहां बम गिरा देते, वहां बम गिरा देते। तो।
సో ప్రస్తుతం ఇందాక నేను చూపించినటువంటి వీడియో ఏదైతే ఉందో శర్మిష్ఠ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Power of Vedic astrology, our astro Sharmistha ji in an interview to Karan Verma ji, Karan author told that Chief Pawan Kalyan is one of the trusted leader of Narendra Modi ji and has a bigger role to play in coming days. She predicted 100% true till date, including recent air అని కూడా, అంటే ఏదైతే ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనను కూడా శర్మిష్ఠ చాలా అద్భుతంగా ఎగ్జాక్ట్గా ప్రిడిక్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు Pawan kalyan నరేంద్ర మోదీకి చాలా పెద్ద పాత్ర పోషించబోతున్నారు. మరోవైపు నెక్స్ట్ మరి పిఎం అయ్యే అవకాశం ఉంటుందా, సీఎం అయ్యే అవకాశం ఉంటుందా? జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వ్యవహారంలో ఎక్స్పోజర్ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి annamalai కి, అట్లాగే మహారాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి fadnavis. మరి fadnavis అంశం పక్కన పెడితే annamalai అండ్ Pawan kalyan, మరీ ముఖ్యంగా Pawan kalyan రాముడికి హనుమంతుడిలాగా మోదీకి Pawan kalyan అని ఆమె చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరోవైపు ఇది ఆమె ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలు ఎయిర్ షోకి సంబంధించి. Aviation sector will be do better in 2025. Also, plane crash headlines may give us shock. Predicted this 2 months back. Check the tweet below. Already a bit of betterment in aviation sector started. అంటే ఇది ఆ రోజు విమాన ప్రమాదం గురించి ఆస్ట్రో శర్మిష్ఠ చేసినటువంటి ప్రిడిక్షన్స్. ఇప్పుడు ఈ ఆస్ట్రో శర్మిష్ఠ అనే Pawan kalyan గురించి చేసినటువంటి ప్రిడిక్షన్ ఖచ్చితంగా భవిష్యత్తులో జరిగే అవకాశాలు ఉంటాయి. మరి Pawan kalyan భవిష్యత్తులో జాతీయ స్థాయిలో ఒక వెలుగు వెలిగే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా ఈ అంచనాలను బట్టి అర్థమవుతుంది. మరి ఆస్ట్రో శర్మిష్ఠ కానీ లేకుంటే న్యూ బాబా వంగా కూడా చెప్పిన దాని ప్రకారం సౌత్ ఇండియా నుంచి నెక్స్ట్ ఎమర్జ్ అవబోతున్నారు అని చెప్పినటువంటి వ్యాఖ్యల సారాంశం ఇది. మరి నిజంగానే Pawan kalyan జాతీయ స్థాయిలో మోదీ తర్వాత అంత రేంజ్కి ఎదిగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు వీళ్ళ ప్రిడిక్షన్స్ కూడా ఎంతవరకు Pawan kalyan మీద నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి కూడా చెప్పండి. For more videos please watch hashtag.